హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి గుంటూరు సిటీకి చాలా దగ్గరగా ఉండాలి, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా చాలా బాగుండాలి, సో నేషనల్ హైవేకి ఆనుకుని ఉంటే కనుక మనకి కమర్షియల్లో కూడా యూజ్ అవుతుంది, ఫ్యూచర్లో మనం ఏ విధంగా అయినా కూడా వాడుకోవడానికి బాగుంటుంది అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. మనకి దాదాపుగా 2565 గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ నుంచి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో Guntur to Chennai national highway, అంటే మన విజయవాడ టు గుంటూరు ఈ విధంగా చెన్నై వెళ్ళే నేషనల్ హైవేని ఆనుకొని ఉంటుందన్నమాట. గుంటూరు టు పొన్నూరు రోడ్లో మనకి పొన్నూరు దగ్గర అయితే సేల్కి వచ్చిందనమాట. మన జీవీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇక్కడ ఈ రోడ్డు ఫేసింగ్లో మొత్తం మనకి 2565 గజాల ల్యాండ్ అండి. యాక్చువల్గా ఇది మొత్తం మనకి 2903 గజాల ల్యాండ్ అనమాట. ఇందులో మనకి కొంత రోడ్ ఎక్స్టెన్షన్లో పోయిందండి. అది కాకుండా మిగతా ల్యాండ్ మాత్రమే బ్యాంక్ ఆప్షన్లో సేల్ చేస్తున్నారన్నమాట. సో మనకి గజం చొప్పున చూసుకుంటే కనుక 9746 రూపాయల చొప్పున, అంటే సెంటు సిరకల మనకి 4,72,000 రూపాయల చొప్పున సుమారుగా సేల్కి వచ్చిందండి. మొత్తం 2565 గజాలు 2,50,00,000 రూపాయలకి అనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి. మీకు ఇది కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి, రెసిడెన్షియల్గా వాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఏదైనా ఫ్యూచర్లో హాస్పిటల్స్ లాగా చేయడానికి, కమర్షియల్ కాంప్లెక్స్ లా చేయడానికి, రెసిడెన్షియల్ హౌసెస్ లా చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే సిటీ కూడా చాలా దగ్గరగా ఉంది, అదేవిధంగా హైవే ఫేసింగ్లో ఉంది కాబట్టి ప్లాట్స్గా చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తాం అనుకుంటే కనుక ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. సో నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, ఏలూరు, గుంటూరు, గుడివాడ, భీమవరం ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్లోని బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ చేస్తుంటామండి. మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.